Dear students, welcome back. ఈరోజు ఈ చిన్న వీడియోలో నేను chat gpt ఇచ్చే answers ఎంతవరకు correct, వాటిని మనం ఎంతవరకు నమ్మవచ్చు అన్న విషయాన్ని చాలా క్లియర్గా తెలియజేస్తాను. సో అందుకని నేను ఇక్కడ చాట్ జీపీటీని ఒక చిన్న క్వశ్చన్ అడిగాను. పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఏవి అడగకుండా ఈవెన్ సెకండ్ క్లాస్ స్టూడెంట్స్ కూడా చెప్పగలిగేటువంటి చాలా సింపుల్ క్వశ్చన్ని ఇక్కడ టైప్ చేశాను. క్వశ్చన్ ఏంటి? How many R in word error? Error అనే వర్డ్లో ఆర్ అనే లెటర్ ఎన్నిసార్లు వస్తుంది అని. The word error has two letter R's. ఇక్కడ chat gpt error అనే వర్డ్లో ఆర్ లెటర్ టూ టైమ్స్ వస్తుంది అని ఆన్సర్ ఇచ్చింది. So it's a wrong answer. మనందరికీ తెలుసు ఎర్రర్ అనే వర్డ్లో ఆర్ లెటర్ త్రీ టైమ్స్ వస్తుంది. నేనేమనుకున్నాను, ఇంకొకసారి చాట్ జీపీటీని ఇదే క్వశ్చన్ని ఇంకొక వేలో అడుగుదాం అనుకున్నా. సో ఇంతకుముందు నేను స్మాల్ లెటర్స్లో టైప్ చేశాను కాబట్టి ఇప్పుడు క్లియర్గా క్యాపిటల్ లెటర్స్లో టైప్ చేశాను వర్డ్ని. అప్పుడు chat gpt ఇచ్చిన answer, the word error in upper case still has two letter R's. మీరు క్యాపిటల్ లెటర్స్లో టైప్ చేసినప్పటికీ కూడా ఎర్రర్ అనే వర్డ్లో టూ టైమ్సే ఆర్ వస్తుంది అని డిస్క్రిప్షన్ ఇచ్చింది. అప్పుడు నేను నో అంటే yes, the word error has two letter R, one in second position and one in the fourth position. Fourth పొజిషన్లో అసలు ఉన్న లెటర్ ఓ. సో అప్పుడు నేను ఇంకొకసారి ఇంకొక తరహాలో దాన్ని కౌంటర్గా క్వశ్చన్ అడిగాను, what about third letter? ఇప్పుడు ఎర్రర్ అనే వర్డ్లో థర్డ్ లెటర్ ఏంటి అని డైరెక్ట్గా కౌంటర్ క్వశ్చన్ అడిగాను. అప్పుడు chat gpt ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటి? You are right to look closely, the word error actually has three letter R's, one in the second position, one in the third position and one in the fifth position. I appreciate the challenge. So అసలు ఫోర్త్ పొజిషన్లో ఆర్ అన్న లెటర్ లేదు, థర్డ్ పొజిషన్లో ఆర్ అన్న లెటర్ ఉన్నా కానీ దాన్ని కన్సిడర్ చేసుకోలేదు. సో ఇంత simple question, even second class పిల్లలు కూడా ఆన్సర్ ఇవ్వగలిగినటువంటి క్వశ్చన్కి కూడా chat gpt wrong answer ఇచ్చింది. సో ఇదంతా చూసి చాట్ జీపీటీని ఎంతవరకు ఫాలో అవ్వాలి, ఎంత గుడ్డిగా నమ్మాలి, నమ్మకూడదు అన్న విషయాన్ని అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. I hope this is useful.